హాయ్, బెంగాలీ రసగుల్లా చేస్తున్నాను. ఒక లీటర్ పాలు తీసుకుని స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఒక లీటర్ పాలు అయితే వేసుకోవాలి. ఈ పాల్లో వెనిగర్ కానీ లేకుంటే నిమ్మరసం వేసుకుంటే ఇంకా మంచిది. నిమ్మరసం వేసిన తర్వాత కొద్దిసేపటికి ఇలా ఇరిగింది. ఇంకొద్ది పాలు కనిపిస్తున్నాయి కదా, నేను కొంచెంసేపు అయితే మరిగించాను. కొద్ది మరిగిన తర్వాత మనకి పన్నీర్ అనేది సెపరేట్ అయిపోద్ది. అప్పుడైతే ఫిల్టర్ చేసుకోవాలి. కొంచెం వేసాను నేను. ఏంటంటే ఇక్కడ ఒక టిప్ చెప్తాను మీకు. పాలు మనం ఇలా చేసుకునేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు బయట పెట్టేసినట్టయితే మనం కొంచెం నిమ్మరసం వేసేసరికి ఇరిగిపోతాయి. అదే ఫ్రిడ్జ్ లోంచి తీసినవి అయితే వెనిగర్ ఖచ్చితంగా వేయాలి, లేకుంటే పాలు అసలు ఇరగవు. నేను కొద్దిసేపు మంటెట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. ఇప్పుడైతే చక్కగా పన్నీర్ కనిపిస్తుంది కదా, ఫిల్టర్ చేశాను. క్లాత్ అయినా తీసుకోవచ్చు, లేకుంటే ఇలా ఇలాంటి గట్లో అయినా వేసుకోవచ్చు. క్లాత్ అయితే చెమ్మ అనేది లేకుండా చక్కగా ఉంటుంది. నేనైతే గట్టి సాయంతో ఇలా తీసుకుని ఒక ప్లేట్లో వేసుకుని దీన్ని చాలా సేపు అయితే మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటున్నామో అలా కలుపుకుని ఈ పిండి ముద్దని చిన్న చిన్న బుల్లెట్ షేప్లో చేయాలి. ఇలా బుల్లెట్లా చేసిన తర్వాత మరొక కడాయి పెట్టుకుని పాకం కోసం చక్కెర వేసుకోవాలి. ఒక కప్పు చక్కెర వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మనకి ఈ బెంగాలీ రసగుల్లకి పాకం అవసరం లేదు, జస్ట్ బెల్లం సారీ చక్కెర కరిగితే సరిపోద్ది. ఇది కరిగిన తర్వాత కొంచెం ఇలా పొంగు వస్తుంది కదా, మనం చేసి పెట్టుకున్న ఈ బుల్లెట్స్ కూడా వేసుకుని మనకి ఇవి మనం చేసేటప్పుడు చిన్నగా ఉన్నాయి కదా, డబల్ అయినాయి. చక్కెర పాకంలోనూ పెద్దగా అవుతాయి. ఇలాచీలు ఒక నాలుగు దంచేసాను. ఇందులో ఇలాచీ పొడి కన్నా ఇలా దంచినట్టయితే చాలా బాగుంటుంది. స్వీట్ ఎప్పుడు చేసినా కూడా మనం ఏంటంటే చక్కెర వేసి మిక్సీ పట్టేస్తాం. అలా కాకుండా ఇలా దంచి అయితే చాలా బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటాయి. ఇవైతే ఒక బౌల్లోకి తీసుకొని చాలా బాగా వచ్చినాయి కదా, పగులుగానే వస్తాయేమనుకున్నా ఈసారి అయితే బాగా చేశాను అనుకుంటున్నాను. రాముల వీడియో పెట్టాను కదా, దానికైతే చాలా మంది కామెంట్ చేస్తారు, పేరుపాలెం సైడ్ రాములు ఎక్కడ ఉంటాయని మా మరిది తీసుకొచ్చారు.